హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ కొంచెం లేట్గా అప్లోడ్ అవుతున్నాయండి. అంటే నేను ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. అయితే ఇక్కడ సిగ్నల్స్ సరిగా లేక టూ ఓ క్లాక్కి అప్లోడ్ అవ్వాల్సిన వీడియో ఫైవ్ ఓ క్లాక్కి, ఫైవ్ ఓ క్లాక్కి అప్లోడ్ అవ్వాల్సిన video night nine thirty ten ఆ టైంకి అప్లోడ్ అవుతుందండి. సిగ్నల్స్ సరిగా లేక అలా అవుతుందన్నమాట. సో వీడియోస్ లేట్ అయినా సరే రెగ్యులర్గా అంటే ప్రతిరోజు ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. లేదంటే ఆల్టర్నేటివ్ డేస్ అయినా సరే ఒక వీడియో అయితే వస్తుందండి. అండ్ టైం ఏ టైంలో అప్లోడ్ అయినా సరే మీకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే వీడియోస్ని అయితే చూడండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీరు గంట సింబల్ క్లిక్ చేస్తే అక్కడ ఆల్ అనే ఆప్షన్ ఉంటుందండి. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇంక ఇక్కడ నేను అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదండి. మార్నింగ్ లేచిన వెంటనే అందరం రెడీ అయిపోయాము. ఈరోజు నర్సాపురంలో సంక్రాంతి సంబరాలండి. అందుకని ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే అందరం రెడీ అయిపోయాము. చిన్నన్నయ్య నన్ను, సాహితీని, సాత్విక్ని సంక్రాంతి సంబరాల దగ్గరికి తీసుకువెళ్తున్నాడు. మొగల్తూరు వెళ్ళే రోడ్లో మామిడి తోటలో ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారండి. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో కార్తీక వనభోజనాలు కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహిస్తారండి. అయితే ఈ ఇయర్ కార్తీక వనభోజనాలు అయితే పెట్టలేదంటండి. ఆ టైంలో తుఫాన్ అవి రావటం వల్ల, హెవీ రెయిన్స్ ఉండటం వల్ల కార్తీక వనభోజనాల కార్యక్రమం అప్పుడు క్యాన్సిల్ అయిందంటండి. అందుకని సంక్రాంతి సంబరాలు అయితే నిర్వహిస్తున్నారు. నేను కార్తీక మాసంలో వనభోజనాలకు కానీ లేదంటే ఈ సంక్రాంతి సంబరాలకి కానీ ఎప్పుడూ రాలేదండి. ఈసారి సంక్రాంతికి ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే రావటం వల్ల నేను ఈ సంక్రాంతి సంబరాలు ఇవన్నీ చూడగలుగుతున్నాను అనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశామండి ఈసారి అయితే. ఎందుకంటే పండగకి ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే రావటం వల్ల అండ్ ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేశాము. యాక్చువల్లీ నేను ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిపోదాం అని అనుకున్నానండి. అయితే మా వదిన వాళ్ళు అస్సలు ఊరుకోలేదనమాట. మీరు ఎప్పుడు సంక్రాంతికి ఇంత ముందు రారు కదా, ఇప్పుడు సంక్రాంతి సంబరాలు ఇవన్నీ నిర్వహిస్తున్నారు కదా, వెళ్దాం సరదాగా అని నన్ను అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళనివ్వలేదనమాట. ఇంకా ఈరోజు మార్నింగే అందరం రెడీ అయిపోయి ఈ సంక్రాంతి సంబరాల దగ్గరికి అయితే వచ్చాము. చాలా బాగా నిర్వహించారండి. ఇక్కడికి వచ్చిన వెంటనే స్టార్టింగ్లో ఎడ్ల బండులు, రంగుల ముగ్గులు, బుట్ట బొమ్మలు అన్నీ ఉన్నాయండి. సంక్రాంతి సందడి మొత్తం ఇక్కడే కనిపించింది అనమాట. వన్ వీక్ ముందుగానే సంక్రాంతి వచ్చిందా అని అనిపించింది. ఈ సంక్రాంతి సంబరాలు ఇవన్నీ జరిగి వన్ వీక్ అయిందండి. సో అప్పుడు తీసిన వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సాహితీ, సాత్విక్ ఇద్దరు చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఇక్కడ. ఇక్కడ బుట్ట బొమ్మలు మాత్రమే కాకుండా ఈ విధంగా గొరిల్లా, టెడ్డీ బేర్, మిక్కీ మౌస్ ఇట్లా వేషాలు వేసుకుని ఉంటారు కదండి. సో ఆ బొమ్మలన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా సాహితీ, సాత్విక్ ఇద్దరు వాళ్ళతో ఫొటోస్ తీసుకుంటూ <laughs> చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకోవడం కోసం, వాళ్ళకి అస్సలు బోర్ కొట్టకుండా ఉండటం కోసం రంగుల రాట్నాలు, ఇంకా పిల్లలు ఆడుకునేవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారండి. వచ్చిన వారందరూ అక్కడ నమస్కారం చేసుకుని వెళ్తున్నారు. నేను ఈరోజు అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి ఉంటే గనక ఇవన్నీ మిస్ అయిపోదును అని అనిపించిందండి. అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి ఈ విధంగా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ పక్కన పొంగలి వండుతున్నారు, భోగి మంట వేశారు, గంగిరెద్దులు, హరిదాసులు, ఇలా సంక్రాంతి అనగానే మనకి ఏమి గుర్తొస్తాయో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. సో నిజంగా అందరూ కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటే ఎలా ఉంటుందో.
ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా బాగా సెలబ్రేట్ చేశారు. వన్ వీక్ ముందుగానే సంక్రాంతి వచ్చిందా అని అనిపించింది.
ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకోవడం కోసం రంగుల రాట్నాలు ఇవన్నీ కూడా స్టార్టింగ్లోనే ఉన్నాయన్నమాట. ఇంకా మేము మార్నింగ్ నైన్ థర్టీ ఆ టైంకి వచ్చామండి. ఇంకా ఈవినింగ్ వరకు కూడా మనం ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అండ్ పిల్లలు కూడా ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా గంగిరెద్దులు. మనకి సంక్రాంతి అంటే గుర్తుకొచ్చేది ఈ డూడు బసవన్నే కదండి. ఇంకా సాత్విక్ చక్కగా ఆ తాడు పట్టుకుని అలా నుంచున్నాడు. నేను కొన్ని ఫొటోస్ అవన్నీ తీసానన్నమాట. ఇంక ఇక్కడ హరిదాసులు అండి. సంక్రాంతి అనగానే మనకి గుర్తొచ్చేది హరిదాసులు కూడా కదండి. ఇంకా హరిదాసులకి ఇక్కడ సాహితీ, సాత్విక్, జషు అందరూ కూడా డబ్బులు వేస్తున్నారు. నేను ఇక్కడ పిల్లలకి డబ్బులు వేసిన తర్వాత కాళ్ళకి నమస్కారం చేసుకోండి హరిదాసులకి అని చెప్తున్నాను. సో వాళ్ళకి వినిపించట్లేదండి. ఇక్కడ డీజే సౌండ్స్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. లోపల ఆటలు పాటలు అన్నీ స్టార్ట్ చేశారు. ఇంకా డీజే సౌండ్స్ అవి ఎక్కువగా ఉండి పిల్లలకి వినిపించలేదు. ఇది మామిడి తోట అండి. ఎవ్రీ ఇయర్ ఇక్కడ కార్తీక వనభోజనాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తారంట. సేమ్ ఇదే విధంగా టెంట్లు అవి వేసి ఇక్కడే ఈ తోటలోనే నిర్వహిస్తారంటండి. నాకు కూడా తెలియదండి, నేను కూడా ఫస్ట్ టైం వస్తున్నాను కదా. మా చిన్న వదిన నాకు అన్నీ చెప్తుందనమాట. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో ఇక్కడే ఈ వనభోజనాల కార్యక్రమం అన్నీ కూడా ఇక్కడే చేస్తారు వదిన అని నాకు చెప్తుంది. ఇంకా లోపల చిలక జోష్యం, అలాగే ఒక పక్కన అందమైన విగ్రహాలు, మనం తినే స్నాక్స్ అన్నీ అమ్ముతున్నారండి. ఇంకా అవన్నీ చూసుకుంటూ మేము లోపలికైతే వెళ్తున్నాము.
సంక్రాంతి అనగానే అందరికీ మా గోదావరి జిల్లానే గుర్తొస్తుంది కదండి. మా గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కడున్నా సరే, అంటే వేరే రాష్ట్రంలో కానీ వేరే దేశంలో ఉన్నా సరే, ఈ సంక్రాంతి టైంలో వాళ్ళ వాళ్ళ సొంతూర్లకి ఖచ్చితంగా వస్తూ ఉంటారండి. అంత బాగా ఇక్కడ సంక్రాంతి సంబరాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కొత్త అల్లుళ్లతో, రంగుల ముగ్గులతో, పిండి వంటలతో, కోడి పందాలతో ఇక్కడ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతాయండి. సో వేరే వేరే ఊర్లలో, రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ గోదావరి జిల్లా సంక్రాంతి సంబరాలు చూడడానికి ఇక్కడికి భారీ ఎత్తున వస్తూ ఉంటారు. ముఖ్యంగా భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, మొగల్తూరు ఈ సరౌండింగ్స్లో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరుగుతాయండి. నర్సాపురంలో వనువులమ్మ, మహాలక్ష్మమ్మ జాతర జరుగుతుంది. అలాగే భీమవరంలో భీమవరం మావుళ్ళమ్మ జాతర చాలా బాగా జరుగుతుందండి. భీమవరం సంక్రాంతి సంబరాలు చూడడానికి సినీ ప్రముఖులు కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఇంకిక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళకి సెపరేట్గా, అంటే ఇప్పుడు అబ్బాయిలు ఉంటారు కదండి యూత్, వాళ్ళు ఎంజాయ్ చేయడం కోసం, వాళ్ళు డాన్స్లు అవి చేయడం కోసం వాళ్ళకి సెపరేట్గా టెంట్ అవి వేశారనమాట. ఇంకా కొంచెం పెద్దవాళ్ళకి కోలాటం, ట్రెడిషనల్ డాన్సెస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా లేడీస్ అందరికీ కూడా ఈ విధంగా ఒక సెపరేట్ ప్లేస్ అయితే ఉందండి. ఇంక ఇక్కడ ఆడవాళ్ళందరూ ఆటలతో, పాటలతో, <laughs> డాన్సులు చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడ పిల్లలకి కొన్ని కొన్ని గేమ్స్ ఆడించారు. అలాగే పిల్లలు చాలామంది డాన్స్ చేశారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలామంది డాన్స్లు అవి చేశారనమాట. సో ఎవరిలో ఏ టాలెంట్ ఉందో తెలియదు కదండి, అందరి టాలెంట్లు ఇక్కడ బయటకు తీశారనమాట. ఇంకా కొంతసేపు అంతా చూసి ఎంజాయ్ చేసిన తర్వాత మేము భోజనాలు చేసి వచ్చాం. భోజనాలు చేసిన తర్వాత ఇంకా మా పిల్లలందరూ ఐస్ క్రీమ్ కావాలి అని అడిగారండి. ఇంకా పుల్ల ఐస్లు కొనుక్కుని అందరం ఇట్లా కూర్చుని తింటున్నాము. ఇంక ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కలిసారండి. నేను కూర్చున్న చోటకే ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్ వచ్చి కలిసి మాట్లాడారు. మీరు me telugammayi Laxmi కదా, మేము మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తాము అని చెప్పారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈసారి నన్ను నర్సాపురంలో చాలామంది గుర్తుపెట్టారండి. నేను పెద్దన్నయ్య షాప్కి అవి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అడిగారనమాట, మీరు me telugammayi Laxmi కదా, మీరు మేము మీ వీడియోస్ చూస్తాము అని. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు అందరితో ఫొటోస్ తీసుకోవాలి, వాళ్ళతో వీడియోస్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ అందరికీ వీడియోస్లో కనిపించడం ఇష్టం ఉండదు కదండి, వాళ్ళు ఏమనుకుంటారో అని అనుకుంటానన్నమాట. ఈసారి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కలిస్తే వాళ్ళ పర్మిషన్ అడిగి నేను వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. నేను ఇక్కడ భోజనం చేస్తున్నప్పుడు కూడా మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు వచ్చి కలిశారండి. మీరు me telugammayi Laxmi కదా అని అడిగారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నన్ను గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి మాట్లాడిన అందరికీ చాలా thanks అండి.
నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అనుకుంటున్నాను అనమాట, అట్లీస్ట్ నేను వాళ్ళ పేరైనా అడిగి ఉండాల్సింది, వీడియోస్లో వాళ్ళ పేరు మెన్షన్ చేద్దును అని అనిపించింది. అండ్ ఈసారి ఎవరైనా కలిస్తే కనుక తప్పకుండా వీడియోస్ తీసుకోవడం మాత్రమే కాదు, వాళ్ళ పేరు అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైం అవుతుందండి. మార్నింగ్ నైన్ థర్టీకి వచ్చాము, ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు సో బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా ఆ టైంలో ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి అందరం ఫ్రెష్ అయిపోయాము. ఆ ఈవెంట్ దగ్గర మెహందీ కూడా పెట్టారండి. నేను వదిన వాళ్ళు పెట్టించుకోలేదు, కానీ నందు సాహితి ఇద్దరు వెళ్ళి మెహందీ పెట్టించుకున్నారు. ఇంక నేను చెప్పడం మర్చిపోయాను కదండి, ఈవెంట్ దగ్గర ఫుడ్ పెట్టారు, చాలా బాగుందండి. వెజ్ బిర్యానీ, ఆలూ కర్రీ, గుత్తి వంకాయ జీడిపప్పు, సాంబార్, ఆవకాయ, పెరుగు, చాలా బాగుంది ఫుడ్ అయితే. అండ్ పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. ఇంకా హౌసీ ఆడించారండి, లేడీస్ అందరి చేత ఆటలు ఆడించి సో అందరికీ గిఫ్ట్లు అయితే ఇచ్చారనమాట. చిన్నొదినికి పెద్దొదినికి కూడా గిఫ్ట్లు వచ్చాయండి హౌసీలో. అండ్ నాకైతే ఏమీ రాలేదు, కానీ వదిన వాళ్ళకైతే వచ్చాయి.
ఇవి నందక్క బర్త్డే ఫొటోస్, థర్డ్ బర్త్డే నందక్కకి థర్డ్ బర్త్డే ఇది.
బాగుంది. ఇది
అప్పుడు నందక్కకి త్రీ ఇయర్స్ వచ్చాయి అనమాట. అదిగో నందక్క క్యూట్గా ఉంది.
బదాయి కూడా అలాగే, బదాయి కూడా అలాగే.
పెద్ద అయ్యాక కూడా క్యూట్గానే ఉందా? ఉండేవో ఈ ఫోటో ఇందులో నేను ఉంటాను చిన్నమ్మ.
కేక్ ఇది
పెద్ద మామయ్య పెద్దత్త
తెలుసక్క అప్పుడు దాకా చెప్పట్లేదు.
నవ్వుకుంటున్నారు ఇక్కడ.
ఇది ఏంటబ్బా తెలుసా? బాబు లేదు.
ఇంకో పెద్ద మామయ్య ఇడుగో, పెద్ద మామయ్య పెద్దత్త. కేక్ కట్ చేసింది నందక్క.
అది మరి వీళ్ళెవరు?
వీళ్ళు పెద్దత్త వాళ్ళ అక్క.
నన్ను ఫంక్షన్కి వచ్చారు, హెల్దీ ఫంక్షన్.
నందక్క ఫంక్షన్కి వచ్చారు కదా, పెద్దత్త వాళ్ళ అక్క.
మీ డాడీ గారు వచ్చారు, సిద్ధు గారు వాళ్ళ నానమ్మ.
వీళ్ళెవరు వీళ్ళెవరు? మా అత్త. మనం సిద్ధు వాళ్ళ నానమ్మ. మనం వెళ్ళాం కదా మొన్న వాళ్ళ ఇంటికి.
అమ్మ నువ్వు
ఇంకా వీళ్ళెవరు చెప్పు? నందక్క వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ పెద్దమ్మమ్మ, నందక్క వాళ్ళ అమ్మమ్మ, పెద్దత్త వాళ్ళ మమ్మీ.
పెద్దబాబు సార్ మాకు
ఇక్కడ నేను ఉన్నానా చూడు. మీరు ఎక్కడ ఉన్నారు?
మేము లేవప్పుడు
అప్పుడు మీరు నా పొట్టలో ఉన్నారు. అప్పుడు ఎన్నో నెలమ్మా? ఆరో నెల, ఆరో నెల అనుకుంటా. అప్పుడు మీరు నా పొట్టలో ఉన్నారు చిన్నమ్మ. ఉమా పిన్ని,
ఏంది ఇలా ఉంది,
ఉమా పిన్ని, బొంబాయి పిన్ని, చిన్నారి.
ఏంటో ఏంటమ్మా ఇలా ఉంది, అవును ఇలా ఉంది ఇది.
మొన్న వెళ్ళాం కదా వాళ్ళ ఇంటికి. బొంబాయి ఏ ఉమా పిన్ని సన్నగా ఉందా? మా తాతయ్య, మా తాతయ్య.
అది మాత్రం మీ దాది, అది దాది కదా.
వీళ్ళు ఎవరు చెప్పు?
ఒకరు బాధాలవి.
నానమ్మ గారు, మా అత్త, మా పెద్ద అత్త.
అమ్మమ్మ అమ్మమ్మ అబ్బబ్బా
వీళ్ళెవరు? అమ్మమ్మ. అమ్మమ్మ బాగుంది అప్పుడే. ఇదిగో మా అమ్మమ్మ, చిన్నమ్మ, మా అమ్మమ్మ.
ఇది
అమ్మమ్మ వాళ్ళ అమ్మ. మీరు పుట్టిన తర్వాత చనిపోయింది కదమ్మా.
చూసాము.
వీళ్ళు పుట్టాక వన్ ఒక సంవత్సరం వరకు ఉన్నట్టుంది. అమ్మమ్మ వాళ్ళ అమ్మ, మా అమ్మమ్మ,
రోడ్ అమ్మ రోడ్ మీద అమ్మ రోడ్ మీద కనబడింది అమ్మ. నాకు తెలుసు.
నందక్క వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ పెద్ద అమ్మమ్మ, చిన్న మావయ్య దేవత్త.
చిన్నబాబాయ్ దేవత దేవత దేశు
జషు ఏడి? జషు స్కూల్కి వెళ్ళాడేమో అప్పుడు. జషు లేడు.
ఆ దేశు
వదిలేది
మా నందు థర్డ్ బర్త్డే ఫొటోస్ అండి. సరదాగా ఆల్బమ్ కనిపించింది, పిల్లలకి చూపిస్తూ మీకు కూడా చూపించాను. నందు ఫస్ట్ బర్త్డే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని అనుకున్నాడండి పెద్దన్నయ్య. అయితే ఆ టైంలో మా డాడీ చనిపోయారనమాట. అందుకని ఫస్ట్ బర్త్డే అయితే సెలబ్రేట్ చేయలేదు. కానీ ఇంకా సెకండ్ బర్త్డే పెద్ద వదిన వాళ్ళ అమ్మగారి ఇంటికాడ సెలబ్రేట్ చేశారు. ఇంకా థర్డ్ బర్త్డే అయితే అన్నయ్య వాళ్ళు మా రిలేటివ్స్కే, అంటే మా మేనత్తలకి వాళ్ళకి చెప్పుకుని సెలబ్రేట్ చేసుకున్నారనమాట. అప్పుడు తీసిన ఫొటోస్ సరదాగా మీతో షేర్ చేసుకున్నాను. ఇంకెక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ నేను అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్తున్నానండి. ఇంకెక్కడికి నేను వస్తే అత్తయ్య గారి ఇంటికి, అన్నయ్య వాళ్ళ ఇంటికి ఇలా తిరుగుతూ ఉంటానండి. ఒకే చోట అయితే అస్సలు ఉండను. దగ్గర దగ్గర ఊర్లే కాబట్టి ఇంకా అక్కడ ఇక్కడ కూడా ఉంటాను. ఇంకా సంక్రాంతి టైంలో ఒక టూ డేస్ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఉంటాను. ఇంకా సంక్రాంతి అవగానే నేను యూపీ అయితే వెళ్ళిపోతాను. ఇంకెక్కడ నేను వెళ్తుంటే నా బుజ్జి మేనల్లుడు నా కూడా వస్తాను అని పేచీలు పెట్టాడండి. ఇంకా నాతో పాటు అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చాడనమాట.
హర్షమ్మ
నన్ను పెద్దన్నయ్య తీసుకొచ్చాడండి. ఇప్పుడు మళ్ళీ పెద్దన్నయ్య వెళ్ళిపోతాడు కదా, ఇంకా హర్షాన్ని తీసుకువెళ్ళిపోతాడు.
వెళ్ళు
వెళ్ళు. ఇదిగో హర్ష వచ్చినట్టు చూడు. పది లోపలికి.
వెళ్ళిపో వెళ్ళిపోతున్నాడు రే డైరెక్ట్.
మామి టోపీ ఇచ్చే.
నానారా
నాన్న
నానారా ఎవరీడా?
దాన్ని కూడా రమ్మని నందుని నందుని స్కూల్కి వెళ్ళిపోయిందా? నేను
పైన కూర్చో, పైన పైన కూర్చో, దా పైన కూర్చో.
చూడు. ఇదిగో ఇదిగో
అమ్మ కోస్తున్నాడు అమ్మ హర్షమ్మ. అయ్యో అయ్యో
ఇదిగో అది తీసుకో.
ఇంకా అత్త ఇంకెక్కడ ఉన్నాయి అడుగు.
ఏది
ఉంటాయి ఎక్కడ పైన అయ్యింది.
అత్త ఇంకెక్కడ ఉన్నాయి అడుగు.
ఆ పక్కన ఉన్నాయేం చూడు.
చాలు, ఇంక లేవు, అన్ని పచ్చి తినే.
అరే లేత కోసుకో.
ఇంకోటి కోద్దాం.
మా హర్షమ్మ ఎప్పుడు మా ఇంటికి వచ్చినా సరే ఫస్ట్ జామకాయలు కోసుకుంటాడండి. ఇంకా జామ చెట్టుకి ఒక మూడు నాలుగు జామకాయలు ఉన్నాయి, కోసుకున్నాడు. ఇంకా పెద్దన్నయ్యకైతే నేను ఇక్కడ మునగాకు కోసిచ్చానండి. అన్నయ్య ఎక్కువగా నాన్ వెజ్ తినడు, వెజ్జే తింటాడు. అందులోనూ ఆకుకూరలు ఎక్కువగా తింటాడండి. ఆకుకూరలు అంటే చాలా ఇష్టం. ఇంకా మా ఇంటికి వచ్చినప్పుడు పెరట్లో ఏమైనా కూరగాయలు అవి ఉంటే కనుక ఫ్రెష్గా ఇస్తూ ఉంటానన్నమాట. ఈసారి కూరగాయలు ఏమి పెద్దగా లేవు కానీ సో మునగాకు తీసుకువెళ్తున్నాడు. ఇంకా హర్ష పెద్దన్నయ్య ఇంటికైతే వెళ్ళిపోతున్నారు.
Shamma bye
Harsha bye. Bye.
Bye Bye.
Bye. Bye. High five, high five.
స్లోగా కొట్టరా. బాయ్. నేనా? హాయ్ ఫై. జాగ్రత్త. లేక చిన్నమ్మ ఇట్రా నువ్వు. బుజ్జత్త ఇంటికి వెళ్ళండి, ఇంకెక్కడికి వెళ్ళొద్దు.
ఇంక ఇక్కడ అన్నయ్య హర్ష ఇద్దరు బయలుదేరారు. నేను హర్షని ఈవినింగ్ వరకు ఉంచుకుందాం అనుకున్నానండి. ఈవినింగ్ ఎవరైనా తీసుకొస్తారులే అన్నయ్య నువ్వు వెళ్ళు అన్నాను. హర్ష స్టార్టింగ్లో ఉంటాను అన్నాడు, కానీ ఇంక వాళ్ళ డాడీ వెళ్ళిపోతుంటే నేను కూడా వెళ్ళిపోతాను అన్నాడు. ఇంకా ఇద్దరు అయితే వెళ్ళిపోయారు. సాహితీ సాత్విక్ ఇద్దరు కొంతసేపు వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఆడుకుని వచ్చారు. ఇంక ఇక్కడ అత్తమ్మ మా కోసం కొబ్బరికాయ రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నారు. పచ్చి కొబ్బరితోనే ప్రిపేర్ చేస్తున్నారండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వీటి వీటన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం చింతపండు కూడా వేసి అందులోనే పచ్చి కొబ్బరి కూడా వేసేసి ఈ విధంగా రోట్లో దంచుతున్నారు. దీన్ని మనం మిక్సీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం దంచుకున్న తర్వాత లాస్ట్లో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అత్తయ్య గారు రోటి పచ్చళ్ళు ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు ప్రిపేర్ చేయట్లేదు కానీ మావయ్య గారు ఉన్నప్పుడు ఎక్కువగా చేసేవారు. మా మావయ్య గారికి రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ముఖ్యంగా కాల్చిన వంకాయతో రోటి పచ్చడి ఎక్కువగా ప్రిపేర్ చేయించుకుని తింటూ ఉండేవారు. ఎంతైనా రోటి పచ్చళ్ళు నోటికి రుచిగా ఉంటాయి కదండి. రోటి పచ్చళ్ళు ఉంటే గనక రోజు తినేదానికంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటాము.
ఆ పక్కకి.
కొబ్బరికాయ రోటి పచ్చడి రెడీ అయిందండి. ఇంకా అత్తయ్య గారు పెసరపప్పు చారు కూడా ప్రిపేర్ చేశారు. ఇంకా రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. లాస్ట్ ఒక వీడియోలో ఎవరో ఒక సబ్స్క్రైబర్ అన్నారండి, మీరు మా అత్తయ్య గారిల్లు మా అత్తయ్య గారిల్లు అంటున్నారు, మీ అత్తయ్య గారిల్లు మీ ఇల్లు కూడా కదా, నా ఇల్లు అనొచ్చు కదా అని అన్నారండి. అత్తయ్య గారి ఇల్లు అంటే నా ఇల్లు కాకుండా పోతుందా చెప్పండి?
నా ఇల్లు కంటే కూడా ముందుగా మా అత్తయ్య గారి ఇల్లే కదండి. మా అత్తయ్య గారి తర్వాతే నేను కదా. ఇప్పుడు మా అత్తయ్య గారికి అత్తయ్య గారు కూడా ఉన్నారు. అంటే మన శబరి అమ్మమ్మ కూడా ఉంది కదండి. వాళ్ళిద్దరి తర్వాతే నేను. అత్తయ్య గారి ఇల్లు అంటే నా ఇల్లు కాదు అని కాదు కదండి. ఒకవేళ మీరు మా ఇల్లు అని అనండి అనే ఉద్దేశంతో చెప్పుంటారు. ఇంకా అత్తయ్య గారి ఇల్లు అంటే నా ఇల్లు, మా ఇల్లు రెండు అర్థాలు వస్తాయి కదండి. జనరల్గా పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇంకా అందరూ అత్తయ్యగారింటికి అని అంటారు కదండి. నాకు కూడా అలా అలవాటైపోయిందనమాట. ఒకవేళ మా ఇల్లు అని అనాలేమో, సో నెక్స్ట్ టైం నుంచి మా ఇల్లు అనడానికైతే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి భోజనం తినిపించేసి నేను కూడా భోజనం చేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బోర్ అనిపించిందండి. ఎందుకంటే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక వన్ వీక్ ఉండొచ్చాం కదా. ఇంకా అక్కడ నా బుజ్జి మేనల్లుడు, నందిని వీళ్ళందరితో బాగా ఆటలాడుకున్నారు కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటో ఒకలాగా అనిపించింది అనమాట వాళ్ళకి. సాత్విక్ అయితే మళ్ళీ నేను పెదమామయ్య ఇంటికి వెళ్ళిపోతాను అని కొంతసేపు పేచీలు అయితే పెట్టాడు. మేము వచ్చిన టైంకి శబరి అమ్మమ్మ కూడా ఇంట్లో లేదండి. ఇంకా ఎవ్వరూ లేనట్టు అనిపించింది అనమాట సాత్విక్కి. మా ఊరి శివాలయంలో మేము వెళ్ళిన రోజున పూజలు ఏవో జరుగుతున్నాయంటండి. ఇంకా శబరి అమ్మమ్మ, మా ఆడపడుచు వీళ్ళందరూ కూడా టెంపుల్కి వెళ్ళిపోయారనమాట. ఎవరు ఇంటి దగ్గర లేరు. అందుకని సాత్విక్ సాత్విక్కి సాహితీకి కొంచెం బోర్ అనిపించింది. మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము అని పేచీలు పెట్టారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరిని ఆఫ్టర్నూన్ టైంలో కొంతసేపు పడుకోబెట్టేశాను. నేను కూడా కొంతసేపు పడుకున్నాను. ఇంకా మన శబరి అమ్మమ్మ గుడి దగ్గర నుంచి ప్రసాదం తీసుకొచ్చిందండి. గుడిలో పెట్టే ఈ పులిహోర చాలా రుచిగా ఉంటుంది కదండి. ఆవ పెట్టిన పులిహోర అనమాట. అండ్ నేను నిద్ర లేచిన తర్వాత కొంచెం తిన్నాను. ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత నా డే ఇలా గడిచిందనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే అక్కడ ఆల్ అనే ఆప్షన్ కనిపిస్తుందండి. దాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే దానికి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.